ఫ్రెండ్స్, మా మమ్మీ ఇవాళ మ్యాగీ చేస్తారంట, చూద్దామా?
ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నా. ఆ వాటర్ని అయితే మనం రోలింగ్ బాయిలింగ్ వచ్చే వచ్చేంత వరకు ఉంచాలి. అందులో నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడైతే నేను ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. ఇవి మనకి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉండనివ్వాలి. చూడండి, ఈ విధంగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాతకి అందులో మనం నూడిల్స్ వేసుకోవాలండి. నేనైతే నూడిల్స్ తీసుకున్నా. ఇవైతే మ్యాగీ కాదు, నూడిల్స్. ఇవైతే మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. నేనైతే ఈరోజు వెజ్ నూడిల్స్ చేసుకుంటున్నానండి. ఇందులోకి క్యాబేజీ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ తీసుకున్నా నేను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. అవైతే నేను నూడిల్స్ అయితే వడబోసుకున్నాను జల్లి గంటతో. ప్యాన్ వేడైన తర్వాతకి అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇదైతే ఆయిల్ కొంచెం వేడైన తర్వాతకి మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. మీకు ఇంకా వేరే వెజిటేబుల్స్ కావాలన్నా బీన్స్ అలాంటివి అవి కూడా వేసుకోవచ్చు. వీటిని అయితే నేను బాగా మగ్గనిస్తాను. ఇందులోకి నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మగ్గనిచ్చాను. ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇందులోకి ఎగ్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇందులోకి అయితే నేను హాఫ్ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. చూడండి, ఈ విధంగా మనకి అన్నీ కుక్ అయిపోయాయి. ఇవైతే మనకి బాగా కుక్ అయ్యే వరకు ఉంచాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. నెక్స్ట్ మనమైతే ఇందులోకి కొద్దిగా ఈ మసాలాని అయితే వాడుతున్నానండి నేను. నేను నూడిల్స్ కూడా ఆ కంపెనీవే తీసుకున్నా, అందుకే ఆ మసాలా వాడుతున్నా. ఇదైతే నేను ఒక ప్యాకెట్లో సగం వరకు వేసుకుంటున్నా. ఆ తర్వాత ఇందులోకి నేను సోయా సాస్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా కొద్దిగా సోయా సాస్ వేసుకొని బాగా కలుపుకొని తర్వాతకి ఇందులోకి నేను టమాటా సాస్ వేసుకుంటున్నానండి. ఇదైతే బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం అట్లా వేడవనివ్వాలి. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ నూడిల్స్ని బాగా కలుపుకొని ఇందులోకి స్టవ్ బంద్ చేసి అందులో పద్ది కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి స్టవ్ బంద్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి వెజ్ నూడిల్స్ రెడీ అయిపోయాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాం. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే వరకు పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.